హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు మా పెరట్లో ఉన్న రకరకాల మల్లె మొక్కలు చూద్దురు కానీ విరగబూసున్నాయి. చెట్ల నిండా మొక్కలు, మొక్కల నిండా మొగ్గ, మొగ్గ పువ్వు, డిఫరెంట్ వెరైటీ. ఎంత బాగా మొగ్గేసిందో దగ్గరగా ఒకసారి చూద్దురు కానీ. ఈ మొక్క పొద మొక్క చూడండి ఎంత బాగా మొగ్గ వేసిందో. ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను, నా నీడే పడుతోంది. గుండు మల్లె విచ్చిన పూలు చూసారా ఎంత బాగా ఉన్నాయో. పెద్ద పువ్వు, ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తాయి అన్నమాట. మొగ్గలు చూస్తున్నారుగా ఎంత బాగా ఉన్నాయో, ఎక్కడా సందు లేదు. నేలంట్ల ద్వారా వీటిని పెంచుకోవచ్చు, లేదా వేరంట్లు వస్తాయి. వేరంట్లు కొమ్మల ద్వారా కూడా పెంచవచ్చు, బట్ వేరంట్లు బాగా వస్తూ ఉంటాయి. ఈ పూత అయిపోయినాక తీగలు సాగి నేల మీద పాకుతాయి కదా, పాకినప్పుడు మనకి బోలెడు మొక్కలు వస్తాయి. ఈ కొమ్మ నేల మీద పాకిన మేర కణుపుల దగ్గర వేర్లు వస్తాయి. ఆ వేరు వచ్చిన కొమ్మల్ని తుంపి పెట్టుకుంటే తొందరగా మొక్క డెవలప్ అవుతుంది. ఇప్పుడు మరో మొక్క చూద్దరు కానీ. ఈ పైన ఫెన్సింగ్ బారుగా పాకింది, ఇది కూడా దొంతర మల్లె. ఇంతకుముందు చూపించిన గుండు మల్లె కూడా దొంతర మల్లె, ఇది కూడా దొంతర మల్లె. అయితే ఇది పెద్ద మొగ్గలు, బాగా పెద్ద మొగ్గలు వస్తాయి. పువ్వులు రెండు రోజులైనా కూడా వాడిపోవు. పందిరి దొంతర మొగ్గలు అంటే రెండు మూడు పెటల్స్ ఉంటాయి అన్నమాట. ఈ మొగ్గలు కూడా ఇలా గుత్తులు గుత్తులుగానే వేస్తాయి. పూత విపరీతంగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ సీజన్లో మూడవసారి. వీటిని కూడా మనం వేరంట్ల ద్వారా, లేకపోతే మనం అంట్లు తొక్కి, అంట్లు తొక్కటం అంటే కొమ్మ నేల మీద పెట్టి దాని మీద కొంచెం మట్టి వేసి బరువు పెడితే అంట్లు తయారవుతాయి. వాటి ద్వారా పెంచుకోవచ్చు. ఈ మొక్క అడవి మల్లె. ఇవి కాకుండా మన దగ్గర బొడ్డు మల్లె కూడా ఉంది. ఈ మొక్క జడమల్లె మొక్క. జడమల్లె అంటే మనం పూల జడ వేయటానికి వాడతాము. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. పొదలాగా పెరిగేది ఉంటుంది, తీగలాగా వచ్చేది ఉంటుంది. ఈ తీగను కట్ చేసి మనం పొదలాగా కూడా పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత మొగ్గలంటే.
సందు లేదు. కొయ్యటానికి ఓపిక ఉండాలి, మాల కట్టడానికి ఓపిక ఉండాలి. నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం, అందుకే ఇలా రకరకాల మల్లెలు పెంచుతాను. వీటన్నిటినీ కూడా చెప్పాను కదా, వేరంట్లు కొమ్మంట్ల ద్వారా పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను వీడియో, ఎండకి కుదరట్లేదు. ఈ మొగ్గ చూడండి ఇలా ఉంటుందన్నమాట. సాయంత్రంకి ఇంకా పొడుగ్గా పెరుగుతుంది, కాడ బాగా పొడుగు వస్తుంది. సింగిల్ పెటల్ పువ్వు విచ్చుకుంటే ఇలా ఉంటుంది. ఇలా ఈ కాడ సాగుతుంది. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ మొగ్గ ఇంకా బాగా పొడవు పెరుగుతుంది. చూసారు కదా, ఇంత కాపు, ఇంత పూత, కాపనండి పూతనండి, ఎంత రావాలంటే చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోక తప్పదు. ఒకటి ఆకు దుయ్యాలి, సీజన్ని బట్టి టైంను చూసుకొని ఆకు దుయ్యాలి. ఈ సంవత్సరం అయితే ఎండలకి నేను కేవలం ఈ న్యాచురల్ మెన్యూర్ మాత్రమే ఇచ్చాను, పేడ ఎరువు మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే పేడ ఎరువు నీరుని పట్టి ఉంచుతుంది. ఆ నీరుని పట్టి ఉంచడం చాలా ఇంపార్టెంట్. మొక్క వేరు ఎండిపోకుండా తడి పట్టి ఉంచుతుంది. మనం కొంచెం నీళ్ళు ఇచ్చినా కూడా బాగా పట్టి ఉంచుతుంది. అట్ the same time ఈ మొక్కలకి నైట్రోజన్ రిచ్ ఫుడ్ కావాలి, అది మన పేడ ఎరువు కావలసినంత అందిస్తుంది. ఈ చిన్న టిప్స్ ఫాలో చేస్తే చాలు. టైం టు టైం ప్రూనింగ్, ఆకు దుయ్యడం ప్లస్ ఎరువు, సరిపడా నీరు, ఇవి ఇవ్వగలిగినప్పుడు మనం ఇంత పూత తీసుకుంటాం. శ్రమ అనుకోకుండా ఈ చిన్నపాటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ పూలు ఎంత పెద్దగా ఉన్నాయో, మంచి సువాసన. నాలుగు పూలు పెట్టుకున్నా చాలు, తలంతా చక్కటి వాసన, తలనొప్పులు అవి ఉంటే తగ్గుతాయి. ఈ పూలు రెండు మూడు రోజులు పెట్టుకొని తలంటి పోసుకుంటే తలంతా సువాసన భరితం. తలంటి పోసుకున్న జుట్టు మంచి వాసనతో ఉంటుంది. ఈ పూల వాసనకి మనకున్న ప్రెజర్స్ అవి చాలా కంట్రోల్ అవుతాయి. అందుకే చంటి పిల్లలకి చేతులు కడతారు, జుట్టుకు పెట్టం కదా, వాళ్ళు ఉయ్యాలు ఊగినప్పుడల్లా ఆ సువాసనకి ఆహ్లాదంగా ఉంటుందని చెప్పి చంటి పిల్లల చేతులకి మాలలు కడతారు. Okay, thank you, thank you very much for watching.